కోతి, మొసలి స్నేహం. ఒక పెద్ద నది ఒడ్డున ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఒక చురుకైన కోతి ఉండేది. నది లోపల ఒక మొసలి ఉండేది. ఆ మొసలి ప్రతిరోజు పైకి వచ్చి చెట్టు కింద కూర్చునేది. కోతి తన చెట్టు పండ్లను మొసలికి ఇస్తూ స్నేహం చేసేది. ఒక రోజు మొసలి భార్య తన భర్తను అడిగింది, నువ్వు ప్రతిరోజూ కోతితో ఉంటావు. దాని గుండె చాలా రుచిగా ఉంటుందని విన్నాను. దాన్ని తెచ్చి ఇక్కడికి తీసుకురా అని. మొసలి తికమకపడి కోతికి చెప్పింది, నా భార్య నిన్ను కలవాలనుకుంటుంది. నాతో రా అని. అమాయకంగా కోతి మొసలి మీద కూర్చుంది. మధ్యనదిలోకి రాగానే మొసలి నిజం చెప్పింది, నిన్ను తినాలని మా భార్య కోరుకుంది అని. అప్పుడే కోతి తెలివిగా, అయ్యో! నా గుండె చెట్టులో పెట్టి వచ్చాను. మళ్ళీ తీసుకురావాలి అంది. మొసలి వెనక్కి తీరానికి తీసుకువచ్చింది. అక్కడకి చేరగానే కోతి చెట్టెక్కి చెప్పింది, నన్ను మోసం చేయడం స్నేహం కాదు అని. మారల్: కష్టసమయంలో తెలివిగా ఆలోచిస్తే మనం ప్రమాదాలనుంచి తప్పించుకోగలం.